మెంటే పాసార్ గారు మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలేసి అనంతరం వందే మాతరం గీతం అవగానే మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామ లక్ష్మి గారు మరి జెండా ఆవిష్కరణ చేస్తారు. శ్యామ్ గారు.
అవి కొంచెం వెనకరా.
అదేలాగండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के,
बोलो स्वतंत्र भारत के,
बोलो स्वतंत्र भारत के, भारत माता के जय, भारत माता के जय, भारत माता के जय, भारत माता के,
भारत माता के, भारत माता के, माता के,
సరిగ్గా సరిగ్గా లాగ, సరిగ్గా లాగండి, కింద లాగ లాగండి.
भारत माता के, भारत माता के।
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, జై హింద్.
తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి పాలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి చేతుల మీదుగా జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. మరి మహాత్మా గాంధీ గారికి అలాగే స్వాతంత్ర సమరయోధులు నెహ్రూ గారికి, పటేల్ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి ఎంతోమంది త్యాగధనులు మనకు స్వాతంత్రం అందించడం జరిగింది. ఆ స్వాతంత్ర ఫలాల్ని మనం అనుభవిస్తున్నాం. ఈ రోజున భారతదేశంలో అన్ని గ్రామాల్లో కూడా, పట్టణాల్లోనూ, వార్డుల్లోనూ, కుగ్రామాల్లో కూడా ఒక జాతీయ పండుగ దినోత్సవంగా మనం స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మన భారతదేశం ఈ రోజున ప్రపంచ దేశాల్లో పోటీగా ఆ ఐదు పెద్ద దేశాల్లో ఒక దేశంగా మనం అభివృద్ధి చెందడం జరిగింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథం వైపు నడుపుతూ పేదరికాన్ని నిర్మూలించాలని, సంక్షేమ పథకాలని, అభివృద్ధి పథాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనమందరం కూడా ఒక మాట గుర్తుంచుకోవాలి. మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుల్ని స్మరించుకుంటూ దేశభక్తితో దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి సందర్భంగా మా అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
డెబ్బై తొమ్మిదో గణతంత్ర దినోత్సవాన్ని మన భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మరి జెండా ఆవిర్భావ దినోత్సవంగా మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు మన సీతారామలక్ష్మి గారు, అలాగే మరి మన గౌరవనీయులు మెంటే పాసారి గారు గాంధీ గారు చిత్రపటాన్ని పూలమాల వేసి స్వతంత్ర దినోత్సవాన్ని వేడుకలు చాలా ఘనంగా నిర్వర్తించుకోవడం జరిగింది. మరి స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి నలభై నాలుగు సంవత్సరాలు సుమారైంది. ఈ నలభై నాలుగు సంవత్సరాల్లో మరి స్వతంత్రానికి సరైన నిదర్శన అర్థమైన పాలన అందించారు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఏదైనా గణతంత్ర దినోత్సవాలున్నా, గాంధీ గారి జయంతి ఉన్నా, అల్లూరి సీతారామరాజు గారి జయంతి ఉన్నా, భగత్ సింగ్ గారి జయంతి ఉన్నా స్వతంత్ర సమర యోధులందరినీ తలుచుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని కూడా మరి ఆనాడు స్వతంత్రం తీసుకొచ్చిన అమరవీరులకి ఘన నివాళులు అందజేస్తూ మరి ఏ కార్యక్రమాన్ని కూడా ఒక సేవకుల మాదిరిగా చేస్తూ ఈ ఆంధ్ర రాష్ట్రానికి మరి నారా చంద్రబాబు నాయుడు గారు చేసే సేవలను గుర్తిస్తూ, అలాగే భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా పోలిట్ బ్యూరో సభ్యురాలుగా శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు ఒక నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అంతా కూడా ఆవిడ క్రమశిక్షణలో నడుతూ అనేది ఈ గణతంత్ర దినోత్సవ రోజు సందర్భంగా మేము మనవి చేసుకుంటూ, అలాగే మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రామలింగరాజు గారు మాట్లాడాలని కోరుతున్నాం.
ఈ ఘనత ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాము. కానీ మన ప్రభుత్వం వచ్చాక, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఎనభై మూడు నుంచి కూడా మరి పేదలకి, అలాగే వెనకబడిన వర్గాలకి అందరికీ కూడా మరి ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తూ మరి దేశంలోనే మొదటి స్థానంలోకి తీసుకొచ్చిన వ్యక్తిగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ మరి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఏదైతే మన స్వాతంత్రానికి ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల ప్రాణాలను అర్పించి ఈ ఇది తీసుకురావడం జరిగింది. వారందరికీ కూడా మరి ఈ రోజుని మనం గుర్తు చేసుకుంటూ మనకి ఈ రోజుని ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు.
జరుగుతుంది. ఈ స్వతంత్రం ఇవాళ మనం పొందామంటే ఆ రోజుల్లో బ్రిటిష్ వారిని ఎదిరించి అల్లూరి సీతారామరాజు ఎంతో త్యాగమూర్తుల ప్రతిఫలమే మనం ఇవాళ ఈ స్వతంత్ర ఫలాలను అనిపిస్తామని చెప్పాలి. ఇటువంటి స్వతంత్ర వేడుకలు ఇంతగా జరుపుకోవటం మన యొక్క భారతీయుల యొక్క త్యాగ ఫలమే అని ఈ శుభ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి మనం అందరు గర్వపడే విధంగా, తెలుగువారి ముఖ్యంగా బా ప్రతి భారతీయుడు గర్వపడే విధంగా వేళ మన ఆగస్టు పదిహేను అంటే ప్రతి ఒక్కరికి కూడా గుర్తొచ్చే విధంగా ఈ ఈ రోజున మనం సంతోషంగా చేసుకుంటాం. ఇక్కడికి విచ్చేసిన నాయకులందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఆగస్టు పదిహేను అంటే మనందరికీ ఒక గుర్తింపు ఉండే రోజు. ఎంతో మంది మహనీయులు, మహాత్మా గాంధీ గారు కావచ్చు, పొట్టి శ్రీరాములు గారు కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు కావచ్చు, ఎంతో మంది, అలాగే మన జిల్లాకు చెందిన అల్లూరి సీతారామరాజు గారు, ఎంతో మంది త్యాగజనుల ఫలితంగా మన స్వతంత్రం సంపాదించుకున్నాం. మన భారతదేశం, మన ఇండియా, ఆంధ్రప్రదేశ్ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున గర్వకారణం. ముఖ్యంగా ఈ రోజున ఎన్నో రకాల అన్ని దేశాలు కూడా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మొదటి దేశంగా మూడవ స్థానంలో ఉంది మన భారతదేశం. దానికి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ముఖ్య అక్కడ ముఖ్య ప్రధానమంత్రిగా, అలాగే మన రాష్ట్రం రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా సంపద సృష్టించి పేదరికం లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలని కృతనిశ్చయంతో మరి ఈ రోజున మనం పరిపాలన సాగిస్తున్నాం. ఈ రోజున మన స్వతంత్ర స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎవరైతే మహనీయులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ రోజున యువత అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. మనం దేశం కోసం, మన రాష్ట్రాల కోసం ప్రతి ఒక్కరూ కూడా స్ఫూర్తిగా తీసుకుని మనందరం కూడా మంచి ఆలోచన చేసి మన భారతదేశానికి గొప్ప దేశంగా మనం అందరూ ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నాకు కొంచెం వాయిస్.